శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నన్నే నమ్ముకున్న నీకు ఊహించని గుడ్ న్యూస్ నీ చెవున పడుతుంది తల్లి, నమ్మకంతో రెండు నిమిషాలు వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సాయిని నమ్ముకున్న నువ్వు నీ సాయి నీ చెయ్యి వదలడు అనే దానికి నిదర్శనంగా ఒక అద్భుతమైన కథ నీతో చెప్పబోతున్నాను. దీన్ని బట్టి నీకే తెలిసిపోతుందమ్మా. ఆ కథ ఏమిటంటే, ఒక గుడి ముందు ఇద్దరు భిక్షగాళ్ళు భిక్షం అనేది తీసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకి గుడిమెట్లు అంటే గుడిమెట్లకు అటుపక్కరొకరు ఇటుపక్కరొకరు, అంటే కుడివైపు ఒకరు ఎడమ వైపున ఒకరు అనేది కూర్చుని అడుక్కుని ఉంటూ ఉంటారు. వచ్చే వాళ్ళు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఇంతలో కుడివైపు ఉన్న అతను ఎప్పుడు కూడా ఆ రాజుగా అంటే వారి ఊరి యొక్క రాజుగారిని తలుచుకుంటూ ఉంటారనమాట. నేను ఆ రాజుగారి తాలూకా అన్నట్లుగా చెప్తూ ఉంటాడు. ఎక్కువగా రాజుగారి పేరు పలుకుబడిగా ఆయన ఉపయోగించుకుంటాడు. కానీ ఎడమ వైపు ఉన్న భిక్షగాడు మాత్రం ఎప్పుడు కూడా భగవంతుడి నామస్మరణం అనేది చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి సదా స్మరిస్తూ, భగవంతుని పాటలు పాడుతూ, భగవంతుని పద్యాలు పాడుతూ ఆ భగవంతుని యొక్క నామంతోనే అడుక్కుంటూ ఉంటాడు. ఇలా ఇద్దరికీ కూడా రోజు రోజుకి కొంత వస్తుంది, ఒక్కొక్కసారి రాదు, ఒక్కొక్క రోజు ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క రోజు తక్కువగా వస్తుంది, అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇలా ఉండగా ఆ ఊరి రాజు ఎక్కువగా శివభక్తుడనమాట. ఆ శివాలయానికి వస్తాడు. ఆ రోజు ఎక్కువగా గుడికి వస్తూ ఉంటాడు అతను. గుడికి వచ్చినప్పుడు రాజుకి ఎక్కువగా రాజు మర్యాదలు అవి చేస్తూ ఉంటారు కదా, కాబట్టి మారు వేషంలో వస్తూ ఉంటాడనమాట. అంటే రాజు భటులతో కాకుండా ఎక్కువ ఆభరణాలు అనేవి లేకుండా సాధారణ వ్యక్తిగా వస్తూ ఉంటాడు. ముఖానికి ఒక మాస్క్ అనేది కూడా వేసుకుని ఎవ్వరికీ కనిపించకుండా దేవుణ్ణి తలుచుకుని నా వల్ల ఎవ్వరూ ఇబ్బంది కలగకూడదని అన్నట్లుగా చెప్తూ ఉంటాడనమాట. అలా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఉండేటప్పుడు ఇద్దరు కూడా ఒకరు ఎడమవైపు ఒక అతను కుడివైపు ఉన్న అతను ఉంటారు కదా, ఎడమవైపు ఉన్న అతను దేవుణ్ణి స్మరిస్తూ ఉంటాడు. కుడివైపు ఉన్న వ్యక్తి మాత్రం ఆ రాజు పేరును స్మరిస్తూ ఆ రాజుని తలుచుకుంటూ, నేను రాజుగారు తాలూకా, రాజుగారి మీద నాకు చాలా భక్తి ఉందని రాజుగారిని తలుచుకుంటూ ఉంటాడు. ఈ విషయం అనేది ఈ యొక్క రాజు మారువేషంలో ఉన్న రాజు గమనించి వాళ్ళ దగ్గరికి పోయి అడుగుతాడు. మొదట ఎడమ వైపు వ్యక్తిని అడుగుతాడు, నువ్వు ఎప్పుడు కూడా భగవంతుని స్మరిస్తూ ఉంటావు కదా, అందువల్ల అంటే అడగ్గానే శివయ్య ఆజ్ఞ నీకు లేనిదే, అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు కదా, అలాంటిది ఆ భగవంతుడి ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగుతుందా అని అంటాడనమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి ఖచ్చితంగా మాకు మంచి చేస్తానని నమ్ముతాను అని అంటాడు ఆ భిక్షగాడు. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు భిక్షంని ఎత్తుకున్నావంటే దేవుడు ఆజ్ఞ నాకు ఇదే అని తప్పకుండా నాకు మంచి రోజులు ఇస్తాడన్నట్లుగా దేవుడి మీద నమ్మకంతో మాట్లాడతాడనమాట. అయితే మరొక కుడివైపు ఉన్న అతన్ని రాజుగారు అడుగుతారు, మారువేషంలో ఉన్న రాజుని, నువ్వు ఎప్పుడు కూడా రాజు పేరును స్మరిస్తూ ఉంటున్నావు కదా అని మారువేషంలో ఉన్న రాజు ఆ భిక్షగాన్ని అడుగుతాడనమాట. అలా అడిగితే ఆ భిక్షగాడు ఏమంటాడంటే, కనిపించిన దేవుడు కంటే కనిపించే రాజే నాకు ముఖ్యం. ఆ రాజు పేరు చెప్తే నేను రాజుగారి తాలూకా అంటే రాజు రాజుగారి మీద గౌరవంతో నాకు కొంత భిక్షం వేస్తారు కాబట్టి రాజుగారిని నేను ఎక్కువగా గౌరవిస్తాను. కనిపించే దేవుడు అన్నట్టు రాజుగారిని అనమాట అంటాడనమాట. కానీ రాజు ఎక్కువగా రాజు గురించి మాట్లాడుతూ ఉంటాను, నాకు రాజంటే ఎక్కువ అభిమానం అని ఇంకా ఇంకా చెప్తాడనమాట. అవునా అని నవ్వుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే మరుసటి రోజు ఆ కుండ నిండా పాయసం అనేది తీసుకొని, అంటే అప్పటి రోజుల్లో పాత రోజుల్లో ఎక్కువగా మట్టి పాత్రలే కాబట్టి కుండ నిండా మంచి సువాసన గల పాయసం అనేది చేసి ఆ రాజు చేయించి అందులో వంద బంగారు నాణాలు, వంద వెండి నాణాలు ఆ పాయసంలో అనేది వేసి ఇచ్చి పంపిస్తాడనమాట. పంపించిన తర్వాత అక్కడ ఎడమ వైపు ఉన్న అతను దేవుణ్ణి స్మరిస్తాడు కదా, ఒకవైపు ఉన్న అతను రాజును స్మరిస్తాడు. అయితే కుడివైపు ఉన్న వ్యక్తిని అంటే రాజుని ఎవరైతే స్మరిస్తారో ఆ వ్యక్తికి ఈ కుండతో పాయసాన్ని ఇవ్వమని పంపిస్తాడు. అయితే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఆకలికి గబాగబా చక్కగా అందులో ఉండేటటువంటి పాయసాన్ని అంతా కూడా తాగుతాడు, అంటే సగం తాగుతాడనమాట. తాగి ఎంత మధురంగా ఉంది, చాలా బాగుందని ఆస్వాదిస్తూ తాగుతాడు. అప్పుడు ఎడమ వైపు ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని స్మరిస్తాడు కదా, అతనితో ఇతను ఇలా అంటాడు, నువ్వు ఎప్పుడు కూడా దేవుడు స్మరిస్తూ ఉంటావు కదా, చూసావా నీకు దేవుడు ఏమైనా పాయసం ఇచ్చాడా? నాకు రాజుగారే పాయసాన్ని పంపించారు. కనిపించిన దేవుడు ఎవరికీ ఏమీ చేయడు, ఇప్పుడు నీకు ఏమీ రాలేదు చూడు అని చెప్పు చెప్తాడు. అయితే ఆ రోజు అతని దురదృష్టము ఏమో అతనికి ఒక్క రూపాయి కూడా రాలేదు. అయితే ఆ రోజు అతను తినడానికి కూడా తిండి లేనంత పరిస్థితి అయిపోతుంది. అయితే దేవుని స్మరిస్తున్న వ్యక్తికి ఒక్క రూపాయి కూడా రాదు. అయితే అప్పుడు కుడివైపు ఉన్న వ్యక్తికి పాపం అనిపిస్తుంది చూస్తే, సరే నా కడుపు ఎలాగో నిండిపోయింది, మిగతా పాయసాన్ని నువ్వు తీసుకుని తాగు అని చెప్పి చెప్తాడనమాట. సరే అని అతను ఆ యొక్క పాయసాన్ని తాగడం కాకుండా అందులోకి ఇంటికి తీసుకువెళ్తాడు. అయితే ఆ తర్వాత రోజు ఏం జరిగిందని రాజుగారు మారువేషంలో శివాలయానికి వస్తాడు. అంటే తెలుసుకోవడానికి దైవ నామస్మరణం చేసుకున్న తర్వాత అతను రాజును స్మరించుకున్న వ్యక్తిని మళ్ళీ యథాప్రకారం భిక్షమెత్తుకుంటూ ఉంటాడనమాట.
నువ్వు ఇంకా ఇక్కడే భిక్షమెత్తుక్కుని ఎందుకు ఉంటున్నావు? ఇంకా నీ జీవితం ఇంకా మారలేదా? ఎప్పుడు కూడా రాజుగారిని స్మరిస్తూ ఉంటావు కదా, ఆ రాజుగారు నీకు భటుల చేత పాయసం ఇచ్చి పంపించారట కదా అంటే, అవును రాజుగారు పాయసం పంపించారు, చాలా బాగుంది, నేను కడుపు నిండా తిన్నాను, నా కడుపు నిండిపోయిన తర్వాతే నా పక్కన ఇక్కడే దేవుని స్మరిస్తూ ఉన్న అతనికి ఇచ్చాను, తాగమని చెప్పిచ్చాను, అతను ఆ కుండను కూడా తీసుకుని వెళ్ళిపోయాడు అని రాజుగారికి గొప్పగా చెప్తాడనమాట. అప్పుడు రాజుకి అర్థం చేసుకుంటాడు, ఓహో పాయసం తాగిన తర్వాత అడుగున బంగారు నాణాలు దేవుడు నామస్మరణం చేస్తున్న అతనికి వెళ్తుంటాయని అప్పుడు అర్థమైంది. అప్పుడు రాజుగారు భగవంతుని స్మరిస్తే ఆ భగవంతుడు ఏదో ఒక విధంగానైనా సరే సహాయపడతాడు. ఆ విధంగా భగవంతుడు నా ద్వారానే ఇతనికి సహాయం అందించాడని, ఇదే దైవ నిర్ణయమని, దేవుడు మహిమని ఆ రాజు మనసులోనే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా దేవుని నమ్ముకుంటే ఎవ్వరు కూడా మోసపోరు. దేవుడు ఏదో ఒక రూపంలో మన చెయ్యి వదలడు అనేది ప్రత్యక్షంగా మనకు నిరూపణ అయ్యింది. సో అలాంటి మనల్ని మనం నమ్ముకున్న మన బాబాగారు మనల్ని చెయ్యి ఎందుకు వదిలి వెళ్తారు చెప్పండి? తప్పకుండా మనల్ని కాపాడుతారు. ఏదో చిన్న చిన్న కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, కానీ మన సాయిని నమ్ముకుంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా మన బాబాగారు మన చెయ్యి వదలరు. మనల్ని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటారు. మన వెంటే ఉండి మన బాధ్యతలన్నీ కూడా ఆయనే మోస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా సరే బాబా నీదే భారమని ఆయనపై భారం వేస్తే ఆయనే అంతా చూసుకుంటారని మన బాబాగారి ఈ కథ ద్వారా మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.